నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. తెలుగు రాష్ట్రాలకు తీరని గుండెకోట మిగిల్చాయి ఇటీవలి వాయుగుండంతో ముంచెత్తిన వరదలు. ఎటు చూసినా వరద ప్రవాహాలు మిగిల్చిన కష్టం, ఆ కారణంగా కలిగిన అపార నష్టమే కనిపిస్తోంది. ఉభయ రాష్ట్రాల్లో లక్షల ఎకరాల్లో రైతుల కష్టం నీటిపాలైంది. కొన్ని చోట్ల పంట పొలాలు నామరూపాలు లేకుండా విధ్వంసానికి గురయ్యాయి. చెరువులు తెగిపోయాయి, వాగులు గండ్లు పడ్డాయి, ఎన్నో ఆశలు పెట్టుకున్న పంటలు సర్వనాశనమయ్యాయి. ఈ పరిస్థితుల్లో రైతుల్ని ఆదుకునేదెలా అన్నదే రెండు రాష్ట్ర ప్రభుత్వాల ముందు సవాలుగా మారింది. ఇదే సమయంలో నష్టం అంచనాలకు కేంద్ర బృందం తరలిరావటం చిమ్మ చీకట్లలో చిరుదీపంలో ఆశలు కలిగిస్తోంది. మరి ఈ పరిస్థితుల్లో వరద ప్రభావిత ప్రాంతాలకు కేంద్రం నుంచి ఎలాంటి ఆపన్నహస్తం అందిస్తే రైతులు కాస్తైనా కోలుకునే అవకాశం ఉంది? ఇదే అంశంపై నేటి Pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు కన్నెకంటి రవి గారు, రైతు స్వరాజ్య వేదిక నుంచి, జె కుమారస్వామి గారు, భారతీయ కిసాన్ సంఘ్. రైట్ రవి గారు, ఇటీవలి వాయుగుండం వల్ల ముంచెత్తిన వరదలు తెలుగు రాష్ట్రాలకు చేసిన నష్టమెంత? మరీ ముఖ్యంగా రెండు రాష్ట్రాల రైతన్నలు ఏ స్థాయిలో నష్టపోయారు?
అంటే ఒక రకంగా చాలా సంవత్సరాలుగా ప్రకృతి వైపరీత్యాల వల్ల తెలుగు రాష్ట్రాల్లో రైతులు, గ్రామీణ ప్రజలు, ముఖ్యంగా పట్టణాల్లో బస్తీల ప్రజలు కూడా చాలా తీవ్రంగా నష్టపోతున్నది మనం చూస్తూ వచ్చాము. వాటన్నిటినీ మించి ఈ సంవత్సరం వరదలు ముంచెత్తడంతో చాలా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతంలో ప్రజలకి, పంటలకి చాలా తీవ్రమైనటువంటి నష్టం జరిగింది మనం చూసాము. ఒక రకంగా ఇప్పుడు వేసినటువంటి ప్రాథమిక అంచనాల ప్రకారమే ఆంధ్రప్రదేశ్లో ఒక తొమ్మిది పదివేల కోట్ల రూపాయల పంట నష్టాలు జరిగిన, లే ఒక ఆరు వేల కోట్ల రూపాయలు ఇక్కడ నష్టం జరిగినట్టుగా తెలంగాణ గవర్నమెంట్లో ఒక ప్రాథమిక నివేదిక ఇవ్వడం ఇది మనం చూసాము. అయితే ఇవన్నీ కూడా చాలా ప్రాథమికమైనటువంటి అంచనాలు అనేటువంటిది మనకు తెలుస్తుంది. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో ఇంకా కూడా భారీ వర్షాలు కురవడము, వరదలు రావడము, ఇంకా నదులు పూర్తిగా స్థాయిలో చెరువుల్ని పునరుద్ధరించలేకపోవడము, లేదా నదీ ప్రవాహాలు చాలా పెద్ద ఎత్తున ఇంకా ప్రవాహాలు ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కనుక నష్టాల అంచనా ఇప్పుడే తేలే అవకాశం అయితే లేదు. అయితే తీవ్రమైనటువంటి నష్టాలు ప్రధానంగా గ్రామీణ ప్రజలు ఎదుర్కొన్నది ఏంటంటే, వాళ్ళు వరదలు ముంచెత్తినప్పుడు అటు వాళ్ళ ఇళ్ళు కంప్లీట్గా ధ్వంసం అయిపోవడము, వాళ్ళ సామాన్ అంతా కొట్టుకుపోవడము, వాళ్ళ మొత్తంగా కట్టుబట్టలతో రోడ్ల మీద నిలబడడం అనేటువంటిది మనం చాలా ప్రాంతాల్లో, చాలా జిల్లాల్లో, రెండు రాష్ట్రాల్లోనూ కూడా చూసాం. ముఖ్యంగా తెలంగాణలో అయితే మహబూబాబాదు లేకపోతే ఖమ్మం లాంటి జిల్లాల్లో ఈ తీవ్రమైనటువంటి నష్టాన్ని చూసాం. ఆంధ్రప్రదేశ్లో కృష్ణా గోదావరి జిల్లాల్లో అటువంటి నష్టాన్ని మనం చూస్తున్నాం.
పంటలకు సంబంధించి వచ్చేసరికి చాలా పంటలు ఇప్పుడు సీజన్ ఎండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంటున్నది. అంటే పెసర లాంటి, మినుము లాంటి, లేకపోతే సోయా లాంటి పంటలు వాస్తవానికి ఈ సీజన్ ఎండింగ్ కల్లా రావాల్సినటువంటి చేతికొచ్చేటువంటి పంటలు చాలా చోట్ల దెబ్బతిన్నాయి. కూరగాయల తోటలు అయితే పూర్తిగా ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితిని చూసాము. వరి, పత్తి కూడా చాలా ప్రాంతాలలో పూర్తిగా నీటిలో మునిగిపోయి రోజుల కొద్దీ, వారాల కొద్దీ దాంట్లోనే ఉండేటువంటి పరిస్థితిని కూడా చూస్తున్నాం. అంటే అంచనా వేసేటప్పుడు సాధారణంగా అంచనా ఏంటంటే ప్రభుత్వం ముప్పై మూడు శాతం వస్తుంది అనుకున్నటువంటి పంటలో ముప్పై మూడు శాతం డ్యామేజ్ జరిగితే దాన్ని నష్టం జరిగినట్టుగా భావించేటువంటిది ఒక కండిషన్ ఉన్నది. నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ కింద వాళ్ళు పెట్టుకున్నటువంటిది ఏంటంటే మొత్తం వస్తుంది అనుకున్నటువంటి పంటలో ముప్పై మూడు శాతం కనుక డ్యామేజ్ అయితే దాన్ని నష్టంగా గుర్తించాలనేది ఉంది. కాబట్టి ప్రాథమిక అంచనాల్లో ఏంటంటే, పైగా ఇది ఎట్లా నిర్ధారిస్తారు అనేటువంటి దానికి ఒక సమస్య ఏంటంటే వ్యవసాయ విస్తరణాధికారులు కానీ ఇతర సిబ్బంది కానీ ఒకవేళ ఎవరైతే అలాట్ చేస్తారో అక్కడ పరిశీలన కోసము వాళ్ళు కంటి చూపుతో అంచనా వేయడం తప్ప వేరే మార్గం ఏమీ లేదు. వాళ్ళు వెళ్ళి పొలం దగ్గర గట్టు మీద నిలబడి ఇంత నష్టం జరిగింది అనేటువంటిది కనుక ఒకవేళ రాస్తే ముప్పై మూడు శాతం కంటే ఎక్కువే నష్టమైంది, లేదా యాభై శాతం అయింది, లేదా డెబ్బై శాతం అయింది అని రాస్తే ముప్పై మూడు శాతం కంటే ఎక్కువైనటువంటి రైతుల వివరాల్ని రాసుకొని వాళ్ళు వాళ్ళు ఎన్ని ఎకరాల్లో పంట నష్టపోయారు, ఏ పంట నష్టపోయారు లాంటి వివరాలు రాసుకుంటే అది నష్టంగా లెక్కించేటువంటి ప్రక్రియ ఉంది. వాస్తవానికి నష్టం ఎంత ఉంటుందంటే పంట ఉత్పత్తి ఖర్చులన్నీ రైతు పెట్టేసి ఉంటారు. అది కౌలు కట్టి ఉంటారు, లేకపోతే విత్తనాలు ఎరువులు కొని ఉంటారు, లేకపోతే కూలీలకు పే చేసి ఉంటారు, పురుగు మందులు ఎరువులకు సంబంధించినటువంటి ఖర్చులన్నీ చేసేసి ఉంటారు, ట్రాక్టర్లు దున్నడం ఇవన్నీ చేసేసి ఉంటారు.
Okay sir.
పంట చివరి దశలో ఉన్నప్పుడు దాదాపు ఎనభై శాతం తొంభై శాతం ఖర్చులు రైతులు చేసేసి ఉన్నప్పుడు నిజంగా పంట చేతికి వస్తే ఎంత ఆదాయం వస్తుందో అదంతా కోల్పోయినట్టుగా భావించినప్పుడు ఈ ఇప్పుడు వేసేటువంటి అంచనాల కంటే చాలా ఎక్కువ నష్టం ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవాలి.
Okay
కానీ జనరల్గా నష్టాన్ని అంచనా వేసేటువంటి ప్రక్రియ వల్ల ముప్పై మూడు శాతం జరిగితే ఇగో ఇంత నష్టం అనేటువంటిది ఒక అంచనా వేస్తున్నారు కనుక దాని ప్రకారం వేస్తున్నటువంటి లెక్కలు ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో పంట నష్టం అంచనాలు ఇంకా రావడానికి టైం పడుతుంది.
okay right sir
అదే సందర్భంలో పూర్తి స్థాయిలో ఖర్చు నిజంగా ఎంత పెట్టాడు రైతు అనేటువంటిది కనుక అంచనా వేస్తే కొన్ని వేల కోట్ల రూపాయలు, ఇంకా రెండు మూడు రెట్లు రైతులు నష్టపోయేటువంటి అవకాశం ఈ సందర్భంగా కనపడుతుంది.
right sir. కుమారస్వామి గారు, ప్రస్తుతం కేంద్ర బృందం రాష్ట్రంలో పర్యటిస్తోంది, దెబ్బతిన్న పంటల్ని పరిశీలిస్తున్నారు. వారి నుంచి సాయం ఏ స్థాయిలో ఉంటే రైతులు కోలుకునే అవకాశం ఉందంటారు?
నమస్కారం. ఇవాళ కేంద్ర బృందం కంటే ముందే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి రావటం జరిగింది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి సుమారుగా ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి యొక్క వ్యక్తి, చాలా రాజకీయాల్లో అనుభవం ఉన్నటువంటి యొక్క వ్యక్తి. తాను మొదటిసారిగా వచ్చి చూసి వెళ్ళారు. దాని తర్వాత కేంద్ర బృందాన్ని పంపించారు.
చాలా సంతోషం, వారికి ప్రత్యేకమైన నమస్కారం తెలియజేస్తున్నా. అయితే ఇప్పుడైతే ప్రాథమిక అంచనాలు వేశాము అనేటువంటిది ఏదైతే ఉందో రైతాంగంలో, ఇది తుఫాన్ అనుకోండి, టౌన్లో నష్టపోయినటువంటి నష్టాన్ని ప్రాథమికంగా కూడా ఎక్కువ అంచనా వేసేయచ్చు. ఎన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి, ఎన్ని దెబ్బతిన్నాయి అన్నీ చెప్పచ్చు. కానీ వ్యవసాయంలో ఇట్లా దెబ్బతిన్నది లెక్క వేయటం అనేది ప్రాథమిక అంచనా అనేది ఎన్ని వేల ఎకరాలు దెబ్బతిన్నదని చెప్పొచ్చునేమో, కానీ ఏ రకమైన దెబ్బతిన్నది? ఎందుకంటే ఒక చిన్న నేను ఈలప్రోలు అనేటువంటి ఒక గ్రామం వెళ్ళాను. ఆ ఈలప్రోలు గ్రామంలో ఒక గండి పడింది. ఆ గండి పడితే మొత్తం నీళ్లు, ఇదే మీకు తెలుసు గండి పడితే ఎట్లా ఉంటుందో. మొత్తం నాకు తెలిసి నేను ఒక అరవై డెబ్బై ఎకరాల లోతు లోపలికి వెళ్ళి ఒక నెల పెడితే మనిషి లోతు నీళ్లు ఉన్నాయి అక్కడ. కింద ఏముందంటే ఇసుక రెండు అడుగులు ఉందా, మూడు అడుగులు ఉందా, నాలుగు అడుగులు ఉందా అనే విషయము అర్థం కావట్లేదు. కాబట్టి ఇసుక తీయాలంటే ఎంత, ఇప్పుడు వరి, వారు చెప్పారు, రవి గారు చెప్పినట్టుగా వరి పంట పెట్టారు, వరి పంటకి ఎంత ఖర్చు అయింది, ఆఖరి దాకా పెట్టేసాం అయిపోయింది, దానికయ్యే యాభై వేలు అరవై వేలు ఉంటుంది. ఈ అరవై వేలు కాదు, ఇప్పుడు ఈ తీయాలంటే ఇసుక తీయాలంటే ఒక ఎకరానికి ఎంత అవుతుంది? కాబట్టి ఇలాంటివన్నీ చూసినప్పుడు వేల కోట్ల రూపాయలు అవసరం ఉంది. అది కేంద్ర ప్రభుత్వము మంచి మనసు చేసుకొని ఒక ఎకరానికి ఎన్నైతే ఎన్ని ఎకరాలైతే దెబ్బతినదో ఈ ఒక ఎకరానికి లక్ష రూపాయలని ఇచ్చినట్టయితే ఈ ఇసుక మేటలు వేసినటువంటి ఒక ఏరియాకి, మిగతా ఏరియాకి అరవై వేల రూపాయలు Minimum ఇచ్చినట్టయితే అప్పుడు దానికి ఒక జరుగుతుంది.
Okay sir.
ఒకటి. రెండవది, ఇసుక ఈ లక్ష రూపాయలు ఇచ్చినా యాభై వేలు ఇచ్చినా ఇంకో సంవత్సరం తర్వాత రెండు సంవత్సరాల తర్వాత ఇస్తే దానివల్ల ఫలితం లేదు. కాబట్టి మా రైతాంగానికి ఏదైనా లాభం జరగాలంటే వాళ్ళు ఇచ్చేటువంటి యొక్క మనం మేము అడుగుతున్నటువంటి ఒక అరవై వేలు కావచ్చు, లేకపోతే లక్ష రూపాయలు కావచ్చు, అది ఇమీడియట్లీగా ఒక నెల రోజుల లోపలగానే ఇచ్చినట్టయితే మేము రెండో క్రాప్కి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది.
Okay ఓకే రైట్ సార్.
కాబట్టి రెండో క్రాప్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ప్రభుత్వం ఆలోచించాలి.
మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం సార్. కుమారస్వామి గారు,
అట్లా కేంద్ర ప్రభుత్వమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా కలిసి పనిచేయాలి.
రవి గారు, రైట్ సార్,
ఇది మా యొక్క ప్రధానమైనటువంటి demand.
okay sir. Ravi గారు, పంట నష్టం ఒకటే కాదు, ఇందాక సార్ చెప్పినట్టు పొలాలు కోతకు గురి కావడం కానివ్వండి, ఇసుక రాళ్లు వంటివి కప్పేయడం వల్ల కూడా పొలాలకి చాలా నష్టం జరిగింది. దానిపై క్షేత్రస్థాయిలో మీరేం గమనించారు?
అవును, అంటే చాలా సందర్భాల్లో ఏం జరిగిందంటేనండి, పంట పూర్తిగా మునిగిపోవడం అనేది వరస వరద వచ్చేసి నాలుగు రోజులు నీళ్లుండి వెళ్ళిపోవడం అనేటువంటిది కొన్ని ప్రాంతాల్లో జరిగింది. కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా నది కానీ చెరువులు కట్టలు తెగినప్పుడు కానీ నదీ పరివాహక ప్రాంతాల్లో అన్ని చోట్ల కూడా వరద ముంచెత్తినప్పుడు పొలాల మీదకి పెద్ద ఎత్తున ఇసుక మెటలు వేయడం అనేటువంటిది జరిగింది. చాలా సందర్భాల్లో ఏం జరిగిందంటే చాలా సారవంతమైనటువంటి మట్టి ఈ నీళ్ళల్లో కొట్టుకుపోయి ఆ మట్టి స్థానంలో ఇసుక చేరినటువంటి పరిస్థితి ఉన్నది. రెండోది, చాలా సందర్భాల్లో రాళ్ళు రప్పలు కూడా చాలా పెద్ద ఎత్తున పొలాల్లోకి వచ్చి చేరినటువంటి పరిస్థితి ఉన్నది. అసలు చాలా పెద్ద ఎత్తున గుంతలు పడిపోయి, అంటే పొలం ఒక లెవెల్గా ఉండాల్సినటువంటి పొలం చాలా పెద్ద పెద్ద గుంటలతో పాడైపోయినటువంటి సందర్భం ఉంది. మహబూబాబాద్ జిల్లాలో చూసినప్పుడు ఇప్పటికే కూడా ఇంకా అసలు పొలాలు బయటకు తేలనటువంటి పరిస్థితి చాలా సందర్భాల్లో మేము గమనించాము. అయితే నిజంగా ఇందాక కుమారస్వామి గారు అన్నట్టు ఇది ఒక యాభై వేలతోనో అరవై వేలతోనో ఒకవేళ కంపెన్సేషన్ ఇచ్చేస్తే రైతుకి ఆ అకౌంట్లో డబ్బులు వేసేస్తే ఆ అకౌంట్ అది దాని నుంచి ట్రాక్టర్లను మాట్లాడుకునో డోజర్లను మాట్లాడుకునో లేకపోతే జేసీబీలను మాట్లాడుకునో ఆయన లెవెల్ బాగు చేసుకుంటాడు అనేది అసాధ్యమైనటువంటి విషయం. మేము కోరుతున్నది ఏంటంటే, గతంలో కూడా మేము కోరాము, ఇప్పుడు కూడా కోరుతున్నది ఏంటంటే, ఎట్లయితే ఒక ఇల్లు పాడైపోతే పునరుద్ధరించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారో, దాన్ని తిరిగి రిస్టోర్ చేయడానికి సహాయం అందించడానికి ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయో, పాడైపోయినటువంటి భూములను పునరుద్ధరించడానికి కూడా చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వమే పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తి స్థాయిలో యంత్రాలని కూడా తీసుకొని వచ్చి మనుషులను కూడా ఎంగేజ్ చేసి ఉపాధి హామీ పథకం లాంటి కిందకి దాన్ని తీసుకొచ్చి వాళ్లే భూముల్ని పూర్తిగా క్లీన్ చేసి రైతులకు తిరిగి పాత పద్ధతుల్లో తమ భూమిని తాము ఎక్కడైనా సారవంతమైనటువంటి మట్టి దొరికితే బాగా గుంతలు పడినటువంటి పొలాల్లోకి మట్టిని కూడా చేర్చి, కర్నూలులో తుంగభద్ర ఎరువులు వచ్చినప్పుడు ఒక స్వచ్ఛంద సంస్థగా రైతు స్వరాజ్య వేదిక కానీ లేకపోతే ఎయిడ్ అనేటువంటి సంస్థ కానీ సహకారంతో కొండాపూర్ అనేటువంటి విలేజ్లో నూట ఇరవై ఐదు ఎకరాలు ఇట్లాగే పూర్తి సారవంతమైనటువంటి మట్టి కొట్టుకుపోవడము, ఇసుక మేటలు వేయడం జరిగినప్పుడు పూర్తిగా దాన్ని రిస్టోర్ చేయడానికి దాదాపు ఒక పది పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అయితే అది పెట్టి చేయించినటువంటి ఘటనలు ఉన్నాయి. ఇట్లా చిన్న సంస్థలు ఈ పని చేయలేవు. ప్రభుత్వమే ఇది ఒక ప్రకృతి వైపరీత్యంగా గుర్తించినప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ బడ్జెట్లో ఇవాళ అత్యవసర నిధి కింద నిధుల్ని రిలీజ్ చేసేసి పెద్ద ఎత్తున యంత్రాలని తీసుకొని వచ్చి ఏమాత్రం వరద తగ్గినటువంటి అన్ని భూముల్లోనూ కూడా తిరిగి భూమిని రిస్టోర్ చేయడానికి, నెక్స్ట్ పంట వేసుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ప్రభుత్వమే చేయాలి.
Right sir.
ఏదో మార్చి ఏప్రిల్ దాకా ఉపాధి హామీ పథకం కోసం ఆగాల్సినటువంటి అవసరం లేదు.
Okay
ఉపాధి హామీ బడ్జెట్లోకి దీన్ని తీసుకొని వచ్చి దాన్ని యంత్రాలని మనుషుల్ని ఉపయోగించి ఈ భూముల్ని తిరిగి సారవంతం చేసి రైతుల చేతుల్లో అప్పచెప్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
okay Ravi గారు. కుమారస్వామి గారు, సాధారణంగా ఇలాంటి వరదలు విపత్తుల సమయంలో కేంద్ర రాష్ట్రాల నుంచి రైతులకు ఎటువంటి సాయం అందుతుంది? ఈ ప్రస్తుత పరిస్థితుల్లో అది సరిపోతుందంటారా?
ఇప్పుడే చెప్పాను ఇంతకుముందు, ఒకటే ఒకటి ఇప్పుడు వరకు నేను చూస్తున్నా, నేను గత ముప్పై సంవత్సరాలుగా ఈ యొక్క రైతాంగ ఉద్యమాల్లో రైతుల యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటున్నా. పెద్ద పెద్ద తుఫాన్లు చూశాను నేను. తొంభై ఆరు కావచ్చు, తొంభై ఆరు తొంభై ఆరులో కోనసీమలో జరిగిన తుఫాను కావచ్చు, ఇలాంటివన్నీ. కానీ రైతు నష్టపోయేది కో లక్ష రూపాయలు అయితే ప్రభుత్వం ఇచ్చేటువంటిది పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఇప్పుడు దాకా. కానీ దానివల్ల రైతుకి సరిపోదు. అందుకని నేను ఇవాళ అడిగాను, చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక సార్లు ఆయన యొక్క దీంట్లో రైతుకి సహాయం తగినంత స్థాయిలో చేయాలి అని చెప్పి. కాబట్టి ఆ తగినంత స్థాయి అంటే ఈరోజు నష్టపోయింది ఒక ఎకరానికి అరవై వేలు అంటే ప్రభుత్వం అయినా సరే దానికి నలభై వేల రూపాయలైనా ఇవ్వాలా? లక్ష రూపాయలు నష్టపోతే పదివేల రూపాయలు ఇవ్వటం అనేటువంటిది ఇప్పుడు జరుగుతుంది. కాబట్టి అట్లా కాకుండా ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం రెండు మంచి ఒకే రకమైన ప్రభుత్వాలు కాబట్టి ఇక్కడ అక్కడ మేము అడుగుతున్నది ఏంటంటే రైతుగా, అయ్యా మేము నష్టపోయినటువంటి ఒక ఎకరానికి అరవై వేల రూపాయలు ఇవ్వండి, మమ్మల్ని ఆదుకోండి. అట్లా ఆదుకున్నట్టయితేనే మంచి జరుగుతుంది. అది ఒకటి. రెండవది, ఇవాళ పశువులు చనిపోయినాయి. రెండవది, పశువులు ఇవాళ మేత, ఎక్కడ పశువులు మేత లేదు. ఎందుకంటే అంతా సముద్రం, చుట్టూరా సముద్రమే. సముద్రంలో ఎక్కడ దిగాలి పశువులు? వాళ్ళు కొన్ని కొన్ని పశువులు కొట్టుకుపోయాయి, కొన్ని పశువులు చనిపోయినాయి. ఆ విధంగా కొన్ని ఉన్న పశువులకి మేత ఎక్కడికి లేదు. కాబట్టి గవర్నమెంట్ ఇచ్చింది ఈ రోజున ఏది ఒక కట్ట ఒక కట్టది ఒక కట్ట ఇది ఇచ్చింది. కానీ ఒక రోజుకి రెండు రోజులకి సరిపోతుంది. కాబట్టి ఇట్లా కాకుండా తగినంత ఎక్కువ ఇవాళ ప్ర ప్రత్యేకంగా ఎన్జిఓస్, చాలా ఎన్జిఓస్ ముందుకొచ్చి రకరకాల వాళ్ళు సహాయం చేస్తున్నారు. కాబట్టి ఇవాళ పశువులకు దానా కావచ్చు, పశువులు మేత కావచ్చు, ఇవన్నీ వస్తున్నాయి. నేను దాన్ని ఏమి నేనేమి వ్యతిరేకించట్లేదు, దాన్ని చేయట్లేదు అనట్లేదు, వస్తున్నాయి. కానీ దాని తగినంత స్థాయిలో రావాల్సిన స్థాయిలో రావట్లేదు ఒకటి. రెండవది, మొన్నటిదాకా ఏమైంది, క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చేవాళ్ళు. లాస్ట్ ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏ రోజు క్రాప్ ఇన్సూరెన్స్ కట్టలేదు, దానివల్ల రైతుకి మేలు జరగలేదు. కాబట్టి ఆ ఇన్పుట్ సబ్సిడీ అంటారు, ఇన్పుట్ సబ్సిడీ చాలా తక్కువ వస్తుంటుంది. కాబట్టి అట్లా కాకుండా ఇన్పుట్ సబ్సిడీని అరవై వేల రూపాయలు ఇస్తూ క్రాప్ ఇన్సూరెన్స్ని రైతుకి ఆదుకునే విధంగా చెయ్యాలి. పశువులని తగినంత స్థాయిలో పశువులు చనిపోయిన పశువులకి లక్ష రూపాయలని ఇచ్చే విధంగా సంఘ ఆలోచన చేయాలి ప్రభుత్వం తప్పనిసరిగా.
Okay sir,
ఆ రకంగా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే రైతుకి నిలబడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్రము రాష్ట్రము రెండూ కలిసి ఆ విధంగా రైతాంగాన్ని నిలబెట్టాలని చెప్పేసి, రైతుని నిలబెట్టినప్పుడు ఇది రైతు ప్రభుత్వంగా కూడా మేము గుర్తిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని అట్నే నరేంద్ర మోడీ గారిని ఇద్దరినీ కూడా మా యొక్క భారతీయ కిసాన్ సంఘ్ తరపున మేము కోరుకుంటున్నాం, విన్నవించుకుంటున్నాం. ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఒక రైతాంగాన్ని మీరు ఇప్పుడు వరకు చూసిన చిన్న చూపు చూశారు అనేక ప్రభుత్వాలు, కానీ మీరైనా ఇటు జరిగిన వెంటనే ఇటు ఇచ్చారు, ఒక ఆరు నెలల్లో, రెండు నెలల్లో, మూడు నెలల్లో ఇచ్చేశారు అనేటప్పుడైతే ఒక నెలలో ఇచ్చారు అని ఎప్పుడైతే అంటారో, ఇంతకుముందు ఆరు నెలల్లో ఇచ్చేవాళ్ళు, ఆరు నెలలు ఇస్తే లాభం లేదు.
right sir, okay అండి,
అది ఒక నెల ఇచ్చే డబ్బులు ఒక నెల రోజుల్లో మీకు వాళ్ళ సహాయం చేసినట్టయితే నేను బ్యాంకు లోన్ కూడా ఇది మాఫీ చేయండి అని అడగట్లే.
బ్రేక్ తర్వాత మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం సార్ కుమారస్వామి గారు. రైట్, Pratidhwaniలో ఇప్పుడు చిన్న విరామం. రైట్, రవి గారు, ఇలాంటి విపత్తుల సమయంలో రైతులకు పరిహారం అలాగే ఆదుకోవడం విషయంలో అభివృద్ధి చెందిన దేశాల్లో ఎలాంటి విధానాలు అవలంబిస్తారు? వాటి నుంచి మనం ఏం నేర్చుకోవాలంటారు?
అంటే ఒక ప్రధానమైనటువంటి తేడా ఏమిటంటేనండి, ఖచ్చితంగా అమెరికా కావచ్చు, యూరోప్ కావచ్చు, లేకపోతే యూరోపియన్ దేశాల్లో అన్ని దేశాలు, కెనడా కావచ్చు, లేదా జపాన్ కావచ్చు, చైనా కావచ్చు, లేకపోతే దక్షిణాఫ్రికా కావచ్చు, అన్ని చోట్ల కూడా వాళ్ళ ఫుడ్ బిల్ అనేటువంటి దాంట్లో, వాళ్ళ వ్యవసాయ రంగం కింద బడ్జెట్ ఇచ్చే దాంట్లో ప్రకృతి వైపరీత్యాలు పెరుగుతూ ఉంటాయి కనుక, నష్టాలు జరుగుతూ ఉంటాయి కనుక రెండు రకాల పద్ధతుల్లో వాళ్ళు ఇన్సూరెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి, పూర్తి స్థాయిలో ప్రీమియంని ప్రభుత్వాలు చాలా దేశాలలో కడుతున్నాయి. వాళ్ళే ప్రీ ప్రీమియం పూర్తిగా చెల్లించి రైతులందరినీ కవరేజీలోకి తీసుకొచ్చి ప్రకృతి వైపరీత్యాలు నష్టపోయినప్పుడు వాళ్ళకి పూర్తి స్థాయిలో బీమా పరిహారం ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కొన్ని దేశాలలో, అమెరికా లాంటి దేశాల్లో డెబ్బై ఐదు పర్సెంట్ ప్రీమియము, కెనడాలో కూడా డెబ్బై ఐదు పర్సెంట్ ప్రీమియం దాదాపు ప్రభుత్వాలే కడుతున్నాయి. కొన్ని దేశాలలో యూరోపియన్ యూనియన్లో ముప్పై ఏడు నలభై శాతం ప్రభుత్వాలు కడుతున్నాయి, కొంతేమో రైతులు కట్టుకోవాలనేటువంటిది ఉన్నది. చాలా సందర్భాలలో ప్రకృతి వైపరీత్యాల్లో పశువులు చనిపోయినప్పుడు తిరిగి పశువులకు కూడా విడిగా ఇన్సూరెన్స్ అమౌంట్ ఇవ్వడము అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల లేదా ఏదైనా మౌలిక వస్తువులు దెబ్బతింటే రైతుల ఫామ్లో కానీ, ఇళ్ళ దగ్గర కానీ, గ్రామీణ ప్రాంతం మొత్తంగా వాళ్ళ రోడ్లు పాడైపోవడము, ట్రాన్స్ఫర్లు పాడైపోవడము, లేదా మోటార్లు కాల మోటార్లు కొట్టుకుపోవడము, లేదా ఇట్లాంటివి ఏదైనా జరిగిన సందర్భాలలో చాలా సందర్భాల్లో వాటి కోసం విసి విడిగా సహాయం చేయడానికి నిధులు పెట్టుకొని వాళ్ళ బడ్జెట్లలో కేటాయిస్తున్నటువంటి స్థితి ఉన్నది. మన దగ్గర విషాదం ఏమిటంటే, మన దగ్గర కేవలం నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ అనేటువంటిది ఒకటి ఉంది.
Okay sir,
దాని కింద ప్రతి సంవత్సరం కూడా ఒక మూడు నాలుగు వందల కోట్లు రాష్ట్రాలకి నిధులు ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంది.
okay sir,
ఒకవేళ ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కనుక కేంద్రానికి ఉత్తరం రాసి మా రాష్ట్రంలో ప్రకృతి వైపరీత్యం జరిగింది అనేది డిక్లేర్ చేసి మీరు కేంద్రం నుంచి సహాయం చేయండి అని ఉత్తరం రాస్తే అప్పుడు కేంద్ర బృందం వచ్చి పర్యటన చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికను చూసేసి దాని ప్రకారం సహాయం చేయడం జరుగుతుంది.
right Ravi గారు,
కానీ అది ఎకరానికి రెండు వేల ఎనిమిది వందల నుంచి కేవలం ఐదు వేల నాలుగు వందల దాకా మాత్రమే ఉంది.
రైట్ రైట్ రవి గారు,
అది అసలు విత్తనాలకి ఎరువులకు కూడా రానటువంటి అమౌంట్లే ఇప్పటిదాకా డిసైడ్ చేస్తున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో రైతుకి నష్టపోయిందంతా రికవర్ అయ్యేటువంటి మెకానిజం కానీ అటువంటి పరిస్థితి కానీ ఇండియాలో కానీ లేదు. దానివల్ల రైతులు కోలుకోనేటువంటి దెబ్బ తింటున్నారు. వాళ్ళు ఎప్పటికీ ఇంకొక నాలుగైదేళ్ళైనా సరే తిరిగి పంటలు పండినా సరే ఈ ఈసారి తగిలిన దెబ్బ నుంచి కోలుకునేటువంటి పరిస్థితి లేకుండా పోతుంది. అందుకే ఎప్పుడు వ్యవసాయ కుటుంబాలు అప్పుల్లో ఉండడానికి ఇది ఒక ప్రధానమైనటువంటి కారణంగా ఉంది.
right sir. రైట్ కుమారస్వామి గారు, నేరుగా నగదు సాయంతో పాటు ఇప్పటికే ఉన్న పథకాల్లో ఉదారంగా వ్యవహరించడం ద్వారా కేంద్రం తలుచుకుంటే ఈ వరద బాధిత రైతులకు ఎటువంటి మేలు చేకూర్చొచ్చు అంటారు?
ఒకటి ఒకటేమో నేరుగా నగదుని ఇస్తున్నటువంటి విధానం ఒకటైతే, రెండవది ఏదైతే ఇప్పుడు మనం క్రాప్ ఇన్సూరెన్స్ గురించే మాట్లాడుతున్నాం. క్రాప్ ఇన్సూరెన్స్ని గాన సక్రమంగా అమలు చేస్తే అది రైతుకు అందితే అది మంచి జరుగుతుంది ఒకటి. రెండవది అనేక రకాల సబ్సిడీసు కేంద్రం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, యంత్రాల మీద, ఏరియా డెవలప్మెంట్ మీద ఇట్లా రకరకాలుగా ఈ స్కీమ్స్ ఇస్తుంది. అంటే ఈ స్కీమ్స్ విషయంలో కూడా ఎక్కడైతే ఈ తుఫాన్లు వచ్చాయో, ఈ తుఫాన్లు వరదల్లో ఇబ్బందుల్లో నష్టపోయారో వాళ్ళకి అధిక శాతం, ఎందుకంటే ఒక ఏదన్నా ఒక స్కీమ్ ఇస్తే ఆ స్కీము మొత్తం ఎక్కడ చూసినా మీరు ఒక పది మంది రైతులకి, ఇరవై మంది రైతులకి, ముప్పై మంది రైతులకి ఉపయోగపడుతుంటుంది. బట్ అట్లా కాకుండా ఏడైతే వరదలు వచ్చినటువంటి ఒక ఏరియా ఉందో, పూర్తిగా నష్టపోయిన ఏరియా ఉందో, ఈ స్కీమ్స్ని పెట్టినట్టయితే అక్కడ నష్టపోయిన రైతులు అందరికీ కూడా ఈ స్కీమ్ వర్తింపజేసే విధంగా చేసినట్టయితే అప్పుడు రైతుకి లాభం జరుగుతుంది.
Okay sir.
అనేక రకాల స్కీమ్స్ ఉన్నాయి ఇవాళ. యంత్రాల్లో యంత్రాలకు సంబంధించిన స్కీమ్స్ కావచ్చు, ఏరియా డెవలప్మెంట్ స్కీమ్స్ కావచ్చు, ఇట్లా అనేక విషయాల మీద స్కీమ్స్. ఆ స్కీమ్స్ని ఇవ్వాల్సిన విస్తృతంగా ఇవ్వాలి తుఫాన్ ఏరియాలో. మీరు మామూలుగా మిగతా రాష్ట్ర దేశవ్యాప్తంగా ఉపయోగించినట్టుగా ఓ జిల్లాకి ఐదో పదో ఇస్తే దీనివల్ల లాభం లేదు. కాబట్టి ఈ మీరు విస్తృతంగా ఇస్తున్నటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ని ప్రత్యేకంగా ఈ తుఫాన్ ఏరియాల్లో, వరదలు వచ్చిన ఏరియాల్లో నిన్నే చూశాను నేను, ఒకే ఒక రోజులో మీకు ఇరవై నాలుగు గంటల్లో ఈ యొక్క మన గొల్లప్రోలు దగ్గర మొత్తము ముందుటి రోజు బ్రహ్మాండంగా ఉంది పంట, మరుసటి రోజు వెళ్ళేటప్పటికి మొత్తం ఆరు అడుగులు నీళ్లు ఉన్నాయి దాంట్లో.
Right sir. Okay
అది ఎన్ని రోజులు ఉంటాయని తెలియదు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆ స్కీమ్స్ని ఎక్కువ స్కీమ్స్కి ఇచ్చినట్లయితే మంచిగా ఉంటుంది.
రైట్ రవి గారు, కొంతకాలంగా కారణాలు ఏవైనా కావచ్చు, ఈ వరదలు విపత్తులు అనేవి తరచుగా వేధిస్తున్నాయి. వీటి నేపథ్యంలో కేంద్ర సాయం విషయంలో మార్పులు చేయాల్సిన అవసరం ఉందంటారు?
తప్పకుండా ఉందండి. ముఖ్యంగా రెండు మూడు చర్యలు ప్రభుత్వాలు చేపట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఒకటి, ప్రకృతి వైపరీత్యాలని ఆపలేం కానీ మనము ప్రకృతి వైపరీత్యాలకి కారణమవుతున్నటువంటి వాతావరణ మార్పుల్ని ఏదైతే జరుగుతున్నాయో చాలా పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం వరదలు రావడం కావచ్చు, తుఫాన్లు రావడం కావచ్చు, భారీ వర్షాలు కురవడం కావచ్చు, అధిక ఉష్ణోగ్రతలు నమో నమోదు కావడం కావచ్చు, ఇట్లాంటివి ఏదైతే జరుగుతున్నాయో ఆ కారణాలని గుర్తించి పంట నష్టాలు కానీ, రహిత నష్టాలు కానీ, వ్యవసాయ నష్టాలు కానీ జరగకుండా వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల్ని అడ్డుకోవడానికి కూడా విధానాలలో మార్పు ఒకటి ఫస్ట్ ప్రైమరీగా ప్రభుత్వాలు ఆలోచించి తేవాలి. రెండవది, అయినా సరే కొన్ని ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి కనుక రెండు రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకటి, ఇప్పుడు ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ కింద ఇన్పుట్ సబ్సిడీ కింద ఏదైతే నష్టపరిహారాల్ని నిర్ణయించారో అది చాలా తక్కువ. ఎప్పుడో ఈ పదిహేను ఏళ్ల నాడు నిర్ణయించినటువంటి నష్టపరిహారాలు ఇవాళ తెలంగాణలో పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తామని ప్రకటించారు. కానీ కేంద్రం అంత సహాయం చేయదు. ఇది రాష్ట్ర బడ్జెట్ నుంచి పెట్టుకోవాల్సినటువంటి డబ్బుగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వమే సీజన్ చివరిలో జరిగినటువంటి ఇటువంటి నష్టాలకి కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరానికి నష్టపరిహారం నష్టపోయిన ప్రతి రైతుకి ఇవ్వడానికి పూనుకోవాలనేటువంటిది మేము కోరుతున్నాము. రెండవది, ఈ పశువుల మేత కావచ్చు, పశువుల మేతని దానా కావచ్చు, ఇది వేగంగా ఆ ప్రాంతాలకు ఏదైతే నష్టపోయినటువంటి ప్రాంతాలకు తీసుకెళ్లారో వాటన్నిటిని పునరుద్ధరించడానికి పూనుకోవడం.
రైట్ సార్,
మూడోది అన్నిటికంటే ముఖ్యం, పంటల బీమా పథకానికి కేంద్ర స్థాయిలోనే ప్రీమియం ప్రీమియం పూర్తిగా కేంద్ర ప్రభుత్వం చెల్లించాలి.
ఆ పాయింట్ వరకు బ్రీఫ్ చేసేయండి సార్ రవి గారు.
అది రాష్ట్రాల మీద ఎప్పుడైతే బర్డెన్ అవుతున్నదో అది రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దాన్ని పే చేయలేనటువంటి పరిస్థితుల్లో పంటల బీమా ప్రీమియంని కట్టకుండా వదిలేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right
నాలుగోది అన్నిటికంటే ముఖ్యం, నేను చాలా స్పష్టంగా ప్రభుత్వాల ముందు పెట్టదలుచుకున్నది ఏంటంటే ఎవరు నష్టపోయారో వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వడం. భూముల యజమానుల అకౌంట్లలో డబ్బులు వేయడం కాకుండా కౌలు రైతులు సాగు చేస్తుంటే వాళ్ళని గుర్తించి వాళ్ళకే నష్టపరిహారం అందేటటువంటి చర్యలు తీసుకోవడం, పోడు రైతులు నష్టపోతే వాళ్ళకే పరిహారం చేయడం, మహిళా రైతులు నష్టపోతే వాళ్ళకే చేయడం అనేటువంటిది కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎన్యూమరేషన్ చేసేటప్పుడు వ్యవసాయ శాఖ అధికారులకు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి సాగులో ఎవరు చేస్తున్నారో వాళ్ళనే పేరు రాసుకురండి, వాళ్ళ అకౌంట్ తీసుకురండి, వాళ్ళకే నష్టపరిహారం అందించాలనేటువంటి ఆదేశాలు ప్రభుత్వాలు ఇవ్వాలి. లేకపోతే నష్టపోయేది కౌలు రైతులు అవుతారు, పరిహారం పొందేది భూమి యజమానులు అవుతారు. ఆ పరిణామం ఈసారి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో జరగకూడదనేది మేము రైతు స్వరాజ్య వేదికగా బలంగా కోరుకుంటున్నాం.
రైట్ సార్ సార్ ధన్యవాదాలు సార్ రవి గారు, ధన్యవాదాలు సార్ కుమారస్వామి గారు చర్చలో పాల్గొనేందుకు. ఇది నేటి Pratidhwani.